ఎవరికి చెప్పాలి, ఏం చెప్పాలి, నాకే అర్థమైతలేదు. నిన్ననే ఉస్మానియా మొత్తం చూస్తే ఆ ఒక పాత బిల్డింగ్ ఉంది, అది కూడా హెరిటేజ్ బిల్డింగ్ ఉంది, పాత, ఎప్పుడు పడిపోతుంది చెప్పలేం. గతంలో కూడా అక్కడ డాక్టర్లు హెల్మెట్ పెట్టుకొని కూడా ట్రీట్మెంట్ చేసినారు పేషెంట్లకి. అంటే డాక్టర్లకే భరోసా లేదు ఆ బిల్డింగ్ ఎప్పుడు పడుతుందేమో అని. ఇవాళ చిన్న వర్షం పడితే మీరందరు ఈ వీడియోలో చూడొచ్చు, ఒక కాల్వలాగా ఆ ఉస్మానియా మెయిన్ గేట్ నుంచి వాటర్ మొత్తం బయటికి పడుతుంది. అసలు ముఖ్యమంత్రి గారికి కొద్దిగా టైం ఉందా? కనీసం హాస్పిటల్ రానికి చేత కాకపోతే కనీసం మీడియాలో చూసి కూడా, అరే ఉస్మానియాలో చాలా ఘోరం పరిస్థితి ఉంది, ఆ పాత బిల్డింగ్ దాంట్లో వాటర్ పోతే ఆ బిల్డింగ్ పడవచ్చు, ఎంతోమంది చనిపోవచ్చు, అక్కడ ఉన్న పేషెంట్లు, డాక్టర్లు, కనీసం కొద్దిగా ఆలోచన ముఖ్యమంత్రి గారికి ఉందా? అర్థమైతలేదు. ఇప్పుడు హెల్త్ మినిస్టర్ గారికి ఏం చెప్పాలి? మన తెలంగాణలో ఉన్న అన్ని మినిస్టర్లు రబ్బర్ స్టాంప్, వాళ్ళు చెప్తే ఏం కాదు, వాళ్ళు చేస్తే ఏం కాదు. ఈ పరిస్థితి మన తెలంగాణలో ఉంది. ముఖ్యమంత్రి గారు, ఇవాళ ప్రజల ఆశీర్వాదం వల్ల మీరు ముఖ్యమంత్రి అయినారు. మీ పార్టీ ఇక్కడ చాలా స్ట్రాంగ్గా గెలిచినారు, మీరు స్ట్రాంగ్ కూడా అయింది. కానీ గెలిచిన తర్వాత మీరు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా మీరు బిహేవ్ చేస్తున్నారు అర్థమైతే లేదు. మీరు గతంలో కూడా అన్నారు, ఉస్మానికి నేను మంచి చేస్తా, 200 కోట్లు పెడతా, 30 కోట్లు పెడతా, 50 కోట్లు పెడతా అన్నారు. ఒక్క రూపాయి లేదు. అరే కనీసం ఇమీడియట్గా 1 కోటి రూపాయలు కానీ, ఒక 50 లక్షలు కానీ ఈ ఉస్మానియా లోపల జమ అవుతున్న వాటర్కి ఆ బయట నుంచి ఒక లైన్ వేస్తే బయట నుంచి వాటర్ వెళ్ళిపోతుంది. కనీసం ఈ చిన్న హెల్ప్ అయితే చేయండి ముఖ్యమంత్రి గారు. ఓకే, మేము బీజేపీ వాళ్ళం, ఏదైనా చెప్తే బీజేపీ వాళ్ళకి పని పాట లేదు, కామెంట్ చేస్తారని మీరు మీ మంత్రులు ఈ విధంగా కామెంట్ చేస్తారు. ఓకే, మా మాట ఇడిచేయండి, కానీ అక్కడ పోయి ఒకసారి విజిట్ చేయండి. అక్కడ ప్రాబ్లం వాస్తవం ఉందా లేదా అదైనా చూడండి కనీసం. ఇంకా ఎన్ని రోజులు మీరు దాచుకుంటారు ముఖ్యమంత్రి గారు? దాదాపు 14 to 15 days అయింది, మీ అత్తాపతా లేదు. అసలు మీరు ఫామ్ హౌస్లో ఉన్నారా, ఇంట్లో ఉన్నారా, లేక ఏదో ఒక హాస్పిటల్లో మీరు అడ్మిట్ అయినారా, మీకు కూడా పాజిటివ్ ఏదైనా వచ్చిందా? తెలంగాణ ప్రజలు కూడా అయోమయంలో ఉన్నారు. మా ముఖ్యమంత్రి గారు ఏమైందా, ఏంది, కిడ్నాప్ ఎవరైనా చేసినారా అని పబ్లిక్ కొద్దిగా అయోమయంలో ఉన్నారు. ముఖ్యమంత్రి గారు బయటికి రండి, కొద్ది Osmania hospital, Gandhi hospital.
Hi friends, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.